జగన్లో ఇంకా అదే ధీమా, వైసీపీ నాయకుల్లో, వైసీపీ శ్రేణుల్లో, jagan అభిమానుల్లో కూడా అదే ధీమా. సర్వేలను ఎవరు పట్టించుకోవట్లేదు, ఎగ్జిట్ పోల్స్ అంచనాలు తారుమారు చేస్తాయని ఎవరు అనుకోవట్లేదు, పెరిగిన ఓటు శాతం అంతా తమకే అనుకూలం అనుకుంటుంది వైసీపీ. కానీ తెలుగుదేశం పార్టీ కూటమి మాత్రం తమకు అనుకూలం అని చెప్పుకుంటుంటాయి. నిజంగా అదే కనుక పరిస్థితి ఎదురైతే వైఎస్ఆర్సీపీ ఓటమిని చవి చూడాల్సి వస్తే నూట యాభై ఒక్క స్థానాల్లో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన ఒక భారీ స్థాయి పార్టీగా, భారీ మెజార్టీ, భారీ సీట్లు దక్కించుకున్న పార్టీ ఒక్కసారిగా కుప్పకూలిపోతే నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి, నేర్పిన పాఠం ఏంటి, నేర్చుకున్న పాఠం ఏంటి, ఈ అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఆ పరిస్థితి వస్తుందా లేదా అనేది నిజంగా మన చేతుల్లో ఏం లేదండి, ప్రజలు ఇచ్చిన తీర్పు మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే ఎగ్జిట్ పోల్స్ కానీ, జాతీయ స్థాయిలో వచ్చిన సర్వే ఫలితాలు కానీ ఇవన్నీ అంచనా వేసుకున్నప్పుడు ముందుగా ఒకసారి నిజంగా ఆ పరిస్థితి వస్తే, అంటే నూట యాభై ఒక్క స్థానాల్లో ఇంక తిరుగులేదు మాకు, వన్ ఫిఫ్టీ వన్ ప్లస్ అనుకున్న ఆ పార్టీకి ఏంటి నేర్చుకోవాల్సిన పాఠం, చేసిన తప్పులు ఏంటి, మైనస్లు ఏంటి అంటే ఏం చూడాలి?
బేసిక్గా ఒక్క ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో మాత్రమే తప్పు చేసింది నా దృష్టిలో. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి తప్పు అనను నేను, అది జీతాలు వేయకపోవడం తప్పు. ఒకటో తారీఖు జీతాలు వేయకపోవడం, వాళ్ళ పెన్షన్ డబ్బులు ఇవ్వకపోవడం తప్పు, అవి ఖచ్చితంగా తప్పు.
ఒకటో తారీఖు. అవును.
అది వీళ్ళు ఎలా లెక్కేసుకుంటారంటే ప్రస్తుతం ఎంతమంది డ్యూటీలో ఉన్నారని లెక్కేసుకుంటున్నారు. కానీ రిటైర్ అయిన వాళ్ళందరూ కూడా కలిపితే వాళ్ళందరికీ పెన్షనర్లు కదా, వాళ్ళు దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షలు ఉంటారు అంతా కలిపి.
పెన్షన్దారులు. అవును.
దాన్ని అసలు వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా ఒకటే అన్న రూట్లో ఆలోచించారు. కానీ ఇస్తే పెద్దగా ఏం ఫీల్ గారు, మనకేం అనుకూలంగా ఓటేమయ్యారు, హ్యాపీ కూడా ఏముండదు, మా డబ్బులు మాకు ఇచ్చాడు అని ఉంటుంది.
అవును, హ్యాపీ. మాకు ఇచ్చారు అంతే అంతే. అవును,
ఇవ్వకపోతే మాత్రం వ్యతిరేకత వస్తుంది.
అదే జరిగింది.
అది పదేళ్ల దాకా వెంటాడుతుంది.
అబ్బో.
రెండు వేల నాలుగులో చంద్రబాబు దిగిపోయి రెండు వేల పద్నాలుగు దాకా ఎక్కకపోవడానికి కారణం ఉద్యోగుల వ్యతిరేకత. ఉద్యోగికి తన తప్పుని ఎవరు ఎత్తి చూపెట్టడం ఇష్టం ఉండదు.
ఓకే. అవును.
అప్పుడు ఆకస్మిక తనిఖీలని, చర్యలని, ఏసీబీ యాక్టివిటీ ఇవన్నీ. jagan అట్లాంటిది పెద్దగా హెరాజ్ చేసింది లేదు ఉద్యోగులు.
అదే. అవును.
కానీ ఈ ఒకటో తారీఖు జీతం వేయకపోవడం అన్నటువంటిది ప్రతి ఒక్కళ్ళకి కసి ఉంది. రెండో పాయింట్, ఈ రాష్ట్ర విభజన టైంలో చంద్రబాబు వాళ్ళని కన్విన్స్ చేసుకోగలిగాడు త్రూ అశోక్ బాబు ద్వారా.
అవును.
చేసుకుని వాళ్ళకి ఏకంగా దానికి తగ్గ ప్రయోజనం ఇచ్చాడు.
ఆయనకి ఎమ్మెల్సీ ఇచ్చాడు.
నలభై రెండు రూపాయలు పెంచాడు అప్పుడు.
అదే.
జ కేసీఆర్ నలభై ఒకటి రూపాయలు ఇస్తే ఈ నలభై రెండు రూపాయలు ఇచ్చారు.
ఫిట్మెంట్. హ్మ్. హ్మ్.
jagan దగ్గర అంతకంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేశారు, యాభై ఎక్స్పెక్ట్ చేశారు.
యెస్. అవును. హ్మ్. హ్మ్.
ఈయన ఇంటర్మ్ రిలీఫ్ కింద ఇరవై ఏడు ఇచ్చాడు.
హ్మ్.
పోనీ ఆ ఇరవై ఏడు దగ్గర ఆగినా బాగానే ఉండు, దాన్ని ఇరవై మూడుకి తగ్గించాడు.
హ్మ్. హ్మ్.
పెద్ద సుదీర్ఘ చర్చలు జరిగి పిఆర్సీ.
పీఆర్సీయా? హ్మ్. హ్మ్.
అందులో మళ్ళీ ఏమన్నాడు, అంతకుముందు ఇచ్చిన రెండేళ్ల నుంచి ఇచ్చిన జీతాలు వెనక్కి తీసుకుంటానన్నాడు.
హ్మ్.
అది విపరీతమైన కసి.
హ్మ్.
నువ్వు పెట్టకపో, పెట్టింది తీసుకుంటానంటే మండుతుంది.
హ్మ్. అవును.
అప్పటి నుంచినే తీవ్ర వ్యతిరేకత ఆరంభమే.
స్టార్ట్ అయింది. హ్మ్.
దానికి తోడుగా టీచర్లకు సంబంధించి ఇవేంటంటే వాళ్ళు పని చేయకపోతే వదిలేయాలి, వాళ్ళు స్కూల్కి సంతకం పెట్టేసి వెళ్ళిపోతారు, లేకపోతే అప్పుడప్పుడు వచ్చి సంతకాలు పెడతారు, తర్వాత రోజుల్లో తమ్ములు వేస్తారు.
హ్మ్. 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 బయోమెట్రిక్. హ్మ్.
ఇప్పుడు అది కూడా తమ్ములకు కూడా దొంగ వచ్చేసింది.
అవును. అవును.
దాంతో ఫేస్ రికగ్నైజేషన్ యాప్స్ ఇవి పెట్టేటప్పటికి వాళ్ళందరినీ బలవంతంగా ఉద్యోగం చేయమంటున్నాడు.
ఫేస్. అవును. హ్మ్.
అది సహజంగా వాళ్ళల్లో వ్యతిరేకత. ఇప్పుడు ఎట్లుంటుందంటే తప్పు చేసేవాడా ఏం తప్పు నా కొడుకులు తింటలేదా అంటాడు, అంతే తప్పించి మనం చేస్తున్న తప్పు ఎవడు తప్పు చేయట్లేదని నేను సమర్థించుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఆ టైపులో ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ప్రభుత్వ ఉద్యోగులని అలా వదిలేస్తేనేమో జనం తిడతారు,
హ్మ్.
కానీ ఈ జనం ప్రభుత్వ ఉద్యోగులు కంట్రోల్ చేశాడని ఓటేయరు.
హ్మ్.
చంద్రబాబు కేసు ఉండాలిగా అప్పుడు, మరి లేదు.
అవును. అవును.
కాబట్టి అది పెద్ద సమస్య.
హ్మ్.
అది తప్పు చేసినట్టు తెలుసుకోవాలి, ఒక రాంగ్ స్టెప్.
హ్మ్. ఒక రాంగ్ స్టెప్. హ్మ్. హ్మ్.
రెండవది ఏంటంటే పొత్తుల రాజకీయ ఎత్తు తన అతిశయం దెబ్బతీసినట్టు.
హ్మ్. అంటే పొత్తులుంటాయని ఆయనకు ముందే గ్రహించారు గదా!
తనకి అవకాశం ఉండి చేయలేదు కదా. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకున్నటువంటి చంద్రబాబు గెలిచాడు.
అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు బీజేపీ మొదట అడిగింది jagan, ఒప్పుకోలే ఇతను, మైనార్టీ ఓట్లు, ఎస్సీ ఎస్టీ ఓట్లు అన్నటువంటి ఉద్దేశం, దానివల్ల అప్పుడు ఓడిపోయాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు బీజేపీ విడిపోయారు కాబట్టి jagan గెలిచాడు.
హ్మ్.
మళ్ళీ ఇప్పుడు పొత్తు అవకాశం వచ్చింది ఇతనికి.
హ్మ్.
ఫస్ట్ అయితే తెలుగుదేశానికి వాళ్ళు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదుగా, మొదట వైసీపీ వైపు చూశారు కదా, అంత సన్నిహితంగా ఉన్నారు కదా, ఐదేళ్ల నుంచి కూడా ఇతనికి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకున్నారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చివరికి వచ్చేటప్పటికి ప్రయోజనం ఈయన పొందాడు, కేంద్రానికి ఈయన వల్ల ప్రయోజనం ఏం లేదు కదా, మద్దతు ఇచ్చారు అంటే అందరిస్తున్నారు అక్కడ, ఈయన వల్ల అంటూ ప్రత్యేకించి ఏం లేదు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
కానీ ఇక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం అయితే నడుపుకోగలిగాడు.
హ్మ్.
ఆర్థిక నిధులు, చివరికి రెవెన్యూ లోటు బాబు అడిగినప్పుడు కూడా ఇవ్వనోళ్ళు ఈయన అడిగినప్పుడు ఇచ్చారు డబ్బులు పదివేల కోట్లు కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత సహకరించిన తర్వాతన రాజకీయంగా నువ్వే ప్రయోజనం పొందబాకు, నేను మాత్రం నీకు ఐదేళ్ళు సపోర్ట్ ఉంటా లేపో అంటే రాజకీయ ప్రయోజనంగా ఇప్పుడు వాళ్ళు నీకు సపోర్ట్ చేసేది రాజకీయ ప్రయోజనాల కోసం.
హ్మ్. హ్మ్. అవును.
ఆ రాజకీయ ప్రయోజనం రానప్పుడు వాళ్ళు ఇప్పుడు అక్కడ పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
పొత్తు పెట్టుకున్న వాళ్ళు గెలిస్తే ఇక్కడ పొత్తు పెట్టుకోక ఈయన ఓడిపోతున్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే
అంటే పొత్తు అవసరం లేదు కదా ఇక్కడ, పొత్తు పెట్టుకోలేదు, అది దాన్ని మిస్టేక్గా మనం ఎలా చూస్తాం?
పొత్తు అదే అనేది అవతలోడు జట్టు కడుతున్నప్పుడు ఆ జట్టు బలపడకుండా చూడాల్సి చూసుకోవాల్సింది రాజకీయ ఎత్తుగడ కదా.
అవసరం ఏముందని అంటే అవతల వాళ్ళకి ఆ బలం లేదు కాబట్టి జట్టు కట్టాల్సిన పరిస్థితి వచ్చింది.
అవును, బలం బలం ఉండి ఉంటే గెలుస్తాడుగా, గెలవనప్పుడు ఈ మాట వస్తుంది అంటున్నా.
ఇక్కడ బలం ఉన్నప్పుడు ఎందుకు అంటున్నాను. అంటే రెండు వేల పంతొమ్మిదిలో బలం ఉండబట్టే కదా నూట యాభై ఒకటి వచ్చి.
అక్కడ వాళ్ళు విడిపోయారు అప్పుడు అప్పుడు విడిపోయారు కాబట్టి గెలిచాడు ఈయన.
అవును,
కలిసి ఉంటే అప్పుడు కూడా గెలిచేవాడు కదా నా దృష్టిలో అయితే, గెలవలేదు.
రెండు వేల పద్నాలుగులో కలిసి ఉన్నారు కాబట్టి ఈయన గెలవలేదు, అప్పుడు ఓడిపోయాడు.
అంటే ఇక్కడ ఇది చిన్న రాష్ట్రం, ఓన్లీ నూట డెబ్బై ఐదు సీట్లే. నూట డెబ్బై ఐదు సీట్లే అన్నప్పుడు పొత్తు అవసరం ఇక్కడ.
కానీ రెండు వేల పద్నాలుగుకి పంతొమ్మిదికి ఇరవై నాలుగుకి డిఫరెన్స్ ఏంటంటే ఈ మధ్యలో ఈ ఐదేళ్ళు ఈయన పాలన ఎలా ఉంటుందని ప్రజలు చూశారు. అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నాడు. ఇప్పుడు పాలన చూశారు కాబట్టి పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం లేదని jagan గారి ఫీలింగ్ అనుకోండి.
అది చూడాలి, అది సక్సెస్ అయితే కనుక అసలు తిరిగేలేదు కదా. ఇప్పుడు
అంటే పొత్తు పెట్టుకోకపోవడానికి రీజన్ అదే అంటున్నాను నేను.
అంటే నేననే అతని ఆలోచన అది కాకపోతే పాలన ఆధారంగా జరిగింది ఒరిస్సాలో.
నా పాలన చూపించాను కదా.
అట్లాంటి స్థితికి ఇతను వస్తాడా లేదా అన్నటువంటి రేపు రిజల్ట్ తెలుపుతుంది.
అవును.
అదే అట్లా వస్తే కనుక ఇతనికి తిరుగులేదు.
కానీ ఇందాక ఉద్యోగుల విషయంలో మధ్యలో వచ్చిన డౌట్, జీతాలు ఇవ్వలేకపోవడానికి, అంటే ఇవ్వలేకపోవడం మీన్స్ టైంకి ఇవ్వలేకపోవడానికి, డిలే అవ్వడానికి, పెన్షన్ ఇవ్వ ఇవ్వలేకపోవడానికి, అన్నీ మోయలేని భారం ఒక రకంగా ప్రభుత్వం మీద రావడానికి ఆయన వేసిన రాంగ్ స్టెప్ ఒక సంక్షేమమేనా వేరేదైనా ఉందా?
ఏం లేదు దాంట్లోనే సంక్షేమానికి సంబంధించి శక్తికి మించినటువంటిదే. జీతాలు ఇవ్వకుండా ఆపల, అతను ప్రయారిటీ ప్రాధాన్యత అంటాం.
అదే లే అవును.
ప్రజలకు అతను ప్రాధాన్యత ఇచ్చాడు, ఉద్యోగులకు సెకండ్ ప్రయారిటీ ఇచ్చాడు. ప్రాధాన్యత ఏంటి? ఒకటో తారీఖు జనాలకి ఎవరికి పెన్షన్ ఆగల, ఒకటి నుంచి ఐదో తారీఖు లోపు అందరి పెన్షన్ అయిపోయేది.
అవును.
వాళ్ళకి ఒకటో తారీఖు ఇచ్చినోడు వీళ్ళకి లేట్ చేశాడు. అదే కనుక ఏ పదో తారీఖు వీళ్ళకి పెట్టుకుంటే పబ్లిక్కి ఒకటో తారీఖు వాళ్ళకి జీతం పడేది. జనాలకి ఏం సంకేతం ఇవ్వాలనుకున్నాడు? నా ప్రాధాన్యత ప్రజలే, ఉద్యోగులు కాదనుకున్నాడు.
అదే.
అది ఉద్యోగులకి నచ్చల, ప్రజలకి నచ్చితే గెలవాలి. ఉద్యోగులకి నచ్చకపోతే మాత్రం ఇప్పుడు ఇది ఎట్లా ఉంటుందంటే ఎవడబ్బో సొమ్మిస్తున్నాడు అని అనలా.
అవును అవును అంతేగా.
కాబట్టి సంక్షేమం ఆయనే ఇచ్చాడు, రెండు వేల రూపాయలు వెయ్యి మొదలు ఇచ్చాడు, చివరిలో రెండు వేలు ఇచ్చాడు, ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నాడు. ఒకటో తారీఖే ఇచ్చాడు, ఇంటి దగ్గర ఇవ్వడం కరెక్టే, అందులో అంతకు మించి అప్గ్రేడ్ చేశాడు. అంతేగాని ఇది లేకపోతే బతకలేమంటలేదుగా.
కానీ భారీ స్థానాల్లో గెలిచి నిజంగా కుప్పకూలే పరిస్థితి వస్తే రెండు వేల పంతొమ్మిదిలో ఏం అద్భుతమైన వ్యూహాత్మక ఎత్తుగడలు వేసేసి రాజకీయాల్లో ఆయన అధికారంలోకి వచ్చేసారు. ఇప్పుడు ఏ ఎత్తుగడలు వేయడంలో రెండు వేల ఇరవై నాలుగు ముందు ఆయన వైఫల్యం చెందారు?
రెండు వేల పంతొమ్మిది కాలం ఆయనకు కలిసి వచ్చింది. తెలుగుదేశం పార్టీ విభేదించడం భారతీయ జనతా పార్టీతో కలిసి వచ్చింది. మోడీ మీద దేశవ్యాప్తంగా పాజిటివ్ వేవ్ నడిచింది అప్పుడు. ఆ పాజిటివ్ వేవ్ని jagan వైపుకి చంద్రబాబు మళ్ళించారు అనుకోకుండా. ఎట్లా అంటే ఆయన వెళ్ళి రాహుల్ గాంధీని ప్రధాని చేస్తామంటాం.
అవును.
ఆంధ్రప్రదేశ్లో ప్రజలు రెండు వేల పద్నాలుగు నుంచి మోడీని ఎంచుకుంటున్నారు.
యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేశారు.
ఫార్టీ ఎయిట్ పర్సెంట్ మోడీ వైపు ఉంటే థర్టీ పర్సెంటే రాహుల్ గాంధీ వైపు. అంటే ఇక్కడ ప్రజలు మోడీ కావాలని కోరుకుంటుంటే ఈయన వెళ్ళి రాహుల్ గాంధీని అనేటప్పటికి ఒక వ్యతిరేకత వచ్చింది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు విడివిడిగా పోటీ చేయడం వల్ల బెనిఫిట్ అయింది.
హ్మ్.
రెండవది, మామూలుగా ఇక తెలుగుదేశం కోపగిస్తే వాళ్ళ మనుషులు కసిగడితే క్యారెక్టర్ అసాసినేషన్ విపరీతంగా చేస్తారు.
హ్మ్.
ఆ క్యారెక్టర్ అసాసినేషన్ మోడీని విపరీతంగా చేశారు
చంద్రబాబు.
చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కూడా, పవన్ కళ్యాణ్ కూడా
హ్మ్. అంటే ఆహ్, అక్కడ తెలంగాణ కోసం కూడా కొంచెం ఆ తరహా చేయాల్సొచ్చిందేమో. అప్పుడు మహాకూటమి కట్టి తెలంగాణ రెండు వేల పద్దెనిమిదిలో ఒక ఒక ఏడాది ఒక ఏడాది ముందే కదా జరిగింది.
అట్లా ఎందుకు అనుకోవాలి, అయిపోయింది అప్పటికి.
ఆ!
అప్పటికే ఆరు నెలల ముందే జరిగింది.
అదే. అదే. అవును.
అది అయిపోయాక ఆయన ఇక్కడ బుద్ధి రావాలి కదా.
హ్మ్. అంటే దానికోసం ఈయన రాహుల్ గాంధీకి హైలైట్ చేయడం అదొక స్వయంకృత అపరాధమా?
ఇక్కడ అదేం లేదు, బేసిక్గా నాలుగో ఏడాదిలోనే ఆయనకు అర్థమైపోయింది ప్రభుత్వ వ్యతిరేకత పెరుగుతుంది అన్నట్టు.
హుహు. హ్మ్.
అర్థమైపోయింది కాబట్టినే తన వ్యతిరేకతని డైవర్ట్ చేయడానికి కేంద్రం మీదకి తోసేశారు.
ఓకే. హ్మ్.
అది వ్యతిరేకత ప్రభుత్వంగా తన పాలన మీద వ్యతిరేకత అది, దాన్ని మోడీ మీదకి తోసేద్దాం అనుకున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఆయనకి మిస్కమ్యూనికేషన్.
హ్మ్.
ఏ రాధాకృష్ణ రామోజీరావు గారు ఇచ్చినటువంటిది ఏంటిది, హోదా గురించి జనం అతను చెప్తున్నది నమ్ముతున్నారు, అతను చెప్తున్నది నమ్ముతున్నారు.
హ్మ్.
అప్పటిదాకా అయితే అతన్ని నమ్మల jagan హోదా గురించి తెస్తాడని, తెచ్చాడా ఇప్పుడు?
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆ హోదా అన్న పాయింట్కి అనవసరంగా అడ్డం తిరిగిన పొత్తు అలాగే కంటిన్యూ చేసుకుని రెండు వేల పంతొమ్మిదిలో జనసేనను కూడా పోటీలోకి దించి ఉంటే అసలు బీ వచ్చేది కాదు వైసీపీ.
హ్మ్. హ్మ్.
ఒకటి ఏడాది ముందు నుంచి ఆయన చేయగాల్చుకున్నాడు, తెలంగాణ ఎలక్షన్స్ అప్పటి నుంచి కాల్చుకున్నాడు తెలంగాణలో కాంగ్రెస్తో కలవడం కోసం.
హ్మ్.
ఎందుకంటే బీజేపీ రానంది, పొత్తు పెట్టుకోనంది.
హ్మ్. హ్మ్.
రెండు వేల పద్నాలుగులోనే తెగతెంపులు చేసుకుంది బీజేపీ పొత్తుకి తెలంగాణ, మాకు వద్దని చెప్పేసి.
హ్మ్. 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 హ్మ్.
అందుకనే ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా సపోర్ట్ చేయలేదు కదా అది.
హ్మ్.
అప్పటి నుంచి డిసైడ్ అయిపోయింది కాబట్టి బీజేపీ రాదన్న ఉద్దేశంతో బీజేపీ గుణపాఠం నేర్పడానికి ఈయన కాంగ్రెస్తో కలిసి, కాంగ్రెస్తో కలవడం కోసం బీజేపీతో విభేదించాడు.
హ్మ్. అవును. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఏమైపోయింది అక్కడ, అది jaganకి ఫెచ్చింగ్ అయింది.
హ్మ్. హ్మ్.
యాంటీ మోడీ అని ఆయన చెప్పుకుంటూ jaganకి మోడీతో మంచి సంబంధం ఉంది, మోడీ నాశనం చేద్దాం అనుకుంటున్నాడు రాష్ట్రాన్ని, jagan ఆ నాశనానికి పాత్రధారి అనేటప్పటికి ఓహో మోడీ రాష్ట్రాన్ని బాగు చేద్దామని అనుకుంటున్నాడు కదా, ఈవెన్ అవన్నీ రోడ్లు ఇచ్చాడు, అవి ఇచ్చాడు, ఇవి ఇచ్చాడు, jaganకే సన్నిహితంగా ఉన్నాడు అనుకుంటా అని jagan వైపుకి వెళ్ళారు.
హ్మ్. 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 ఆ! అదే. అదే. అవును. హ్మ్. హ్మ్.
బీజేపీ ఓటరు, తటస్థ ఓటరు, జనసేన ఓటరు కూడా.
హ్మ్.
అది ఫెచ్చింగ్ అయింది.
హ్మ్.
ఈ ట్రిప్ ఆ ఓటరు వెనక్కి వెళ్ళిపోయాడు కదా, అది పెద్ద మైనస్ కదా.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ jaganకి అయాచితంగా వచ్చిన అదృష్టం అది.
హ్మ్.
నా దృష్టిలో అప్పుడు jaganకి రావాల్సింది నూట ఇరవై సీట్లు, నూట ఇరవై నూట ముప్పై రావాలి.
హ్మ్. హ్మ్.
అదనంగా వచ్చిన ఇరవై ఒక్క సీట్లు, పాతిక నుంచి ముప్పై సీట్లు అలా జనసేన బీజేపీ ఓటర్ ఇటు రావడం వల్ల ఇప్పుడు ఆ ఓట్లలో నాకు తెలిసి seventy five to eighty percent Janasena వెనక్కి వెళ్ళిపోయింది, ఎయిటీ టు నైంటీ పర్సెంట్.
హ్మ్. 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 హ్మ్.
బీజేపీది త్రీ పర్సెంట్లో
హ్మ్.
టూ పర్సెంట్ అటు వెళ్ళి వన్ పర్సెంట్ ఇటుకు వచ్చినట్టు ఇంకా ఉన్నట్టు.
అదే అవును.
కాబట్టి ఇది సాలిడ్గా ఉన్నటువంటి దాన్ని చూసుకోకూడదు.
హ్మ్.
అయితే మెయిన్ ఏంటయ్యా అంటే ఎక్కడ ఇతని ఫెయిల్యూర్ అనే కంటే ఇతని ఫెయిల్యూర్ నాకు కనిపించేది ఒక ప్రభుత్వ ఉద్యోగాలు, రెండవది పొత్తులు.
హ్మ్. హ్మ్.
ఈయన బీజేపీ అంటే ఇంట్రెస్ట్ చూపించకపోవడం, కాంగ్రెస్లో చేరితే ఉపయోగం లేదు, కాంగ్రెస్ కమ్యూనిస్టులతో చేరితే నాశనం అయిపోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా కాలే, అలా చేయకపోవడం మంచి పని.
హ్మ్.
బీజేపీతో జట్టు కట్టుంటే ఇదఫా గ్యారంటీ ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చిండే, మళ్ళీ నూట యాభై రేంజ్లో కొట్టుండేవాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే బీజేపీ ఇంపాక్ట్ కూడా ఉంది కాబట్టి.
హ్మ్.
ఇతను మైనార్టీ ఓట్లు టీడీపీకి వెళ్ళిపోతాయి అన్నటువంటి పాయింట్తో నమ్మి కొట్టడం వలన ఇది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇంకొక పాయింట్ ఏంటయ్యా అంటే ఇక్కడ మిగతా వాటిల్లో ఇతన్ని సంక్షేమం గురించి ఏలెత్తి చూపెట్టాల్సిన పని ఏం లేదు, పరిపాలన గురించి ఏలెత్తి చూపెట్టాల్సిన పరిస్థితి లేదు.
హ్మ్.
వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవచ్చు.
హ్మ్.
నా దృష్టిలో పరిపాలన విషయంలో jagan తీసుకొచ్చిన సంస్కరణని ఇంకెవడు తేలేడు.
అదే. అవును.
ఇంకా అంతకంటే ఇంకో రూపాయి ఎక్కువ వేయడానికి ప్రయత్నించాల్సిందే కానీ ఇంటింటి దగ్గరికి పరిపాలన అన్నటువంటిది కానీ, మధ్యాహ్న పోయే స్కూళ్ళు బాగు చేయడం కానీ, రైతు భరోసా కేంద్రాలు కానీ, లేదంటే కనుక ఈ నా నాడు నేడు స్కూళ్ళు బాగు చేయడం, ఇంగ్లీష్ మీడియం, ఐబీ సిలబస్, రెండు రకాలైనటువంటి భాష భాషల్లో పాఠ్యాంశాలు కావచ్చు, అట్లాగే ఇంటికే పెన్షన్ తీసుకెళ్ళడం, గ్రామ సచివాలయ వ్యవస్థ, ఇవి ఎవరి వల్ల కాదు.
హ్మ్. <coughs> హ్మ్. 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 హ్మ్.
వాటన్నిటి విషయంలో jagan చంద్రబాబు కంటే వెయ్యి రెట్లు బెటర్. కాకపోతే వ్యూహం, రాజకీయ వ్యూహం ఫెయిల్ అయినట్టు, అదే సందర్భంలో వెళ్తున్న ఓటు తన ఓట్లో నుంచి వెనక్కి వెళ్తుంది ఇది అనేది తెలుసు.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగులను కన్విన్స్ చేయలేకపోవడం. అప్పుడు మనం కూడా డిబేట్లో నేను చాలాసార్లు చెప్పాను, చేయగాల్చుకుంటున్నారు ఇది, అంత ఓవర్ చేయకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతోపాటు పోలీస్ ఉద్యోగులు సరెండర్ లీవ్స్ లాంటి ఆపేయడం డబ్బులు.
హ్మ్.
ప్రభుత్వ ఉద్యోగి ఇరవై నాలుగు గంటలు చేతిలో మనీ ఫ్లో అవ్వాలని కోరుకుంటాడు, లంచాల డబ్బులు కాదు, తన సొమ్ము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలాగే లంచాలు తీసుకోవడం మానేస్తాడని నేను అన్నాను.
అదే కదా! హ్మ్.
ఈ ఫ్లో ఆగిపోయిందంటే అది ప్రభుత్వం మీదనే కోపగిస్తాడు, అది ఇక్కడ కనబడుతుంది.
హ్మ్. అవును. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత ఆయనకంటూ కొన్ని రికార్డులు సాధించుకున్నాడు ఆయన. ఆంధ్రప్రదేశ్ రెండో ముఖ్యమంత్రిగా కానీ, అత్యధిక స్థానాల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో గెలిచిన ముఖ్యమంత్రిగా కానీ, లేదు ఆయన రాజశేఖర రెడ్డి వారసుడిగా కాకుండా సొంతంగా పార్టీ పెట్టుకుని సీఎం అయ్యాడు, ఇలా కానీ కొన్ని రికార్డులు ఉన్నాయి. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో కనుక ఒకవేళ ఓటమి పాలైతే ఆయన రాజకీయ భవిష్యత్తుకు తిరుగులేదు, బెదురు లేదని అనుకోవచ్చా? లేదంటే రాజకీయ భవిష్యత్తు కూడా ఒక్కసారిగా గ్రాఫ్ అలాగా కుప్పకూలిపోయే ప్రమాదం ఏమన్నా ఉందా?
ఆయన ప్రాణాలు జాగ్రత్తగా కాపాడుకుంటే నెక్స్ట్కి ప్రాబ్లం ఉండదు. ఓన్లీ నాకు దృష్టిలో ఆయనకి ప్రాణ సంకటం అయితే ఉంటుంది. చాలా ప్రమాదకరమైనటువంటి మనుషులు ఇప్పుడు అతన్ని టార్గెట్ చేయడానికి చూస్తున్నారు, No doubt.
ఇది చాలా బిగ్ స్టేట్మెంట్ అవుతుందేమో. ఉమ్.
నేను అది ఫస్ట్ నుంచి చెప్తున్నా.
ఉమ్.
ఎందుకంటే బహిరంగంగా ఆయన లేపేస్తే మూడు వందల కోట్లు ఇస్తాం, వంద కోట్లు ఇస్తామని ప్రకటిస్తే అది ఆషామాషి వ్యవహారమా?
ఇప్పుడు ఇప్పుడు అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు, అధికారంలోకి వచ్చాక ఇంకా సెక్యూరిటీ ఏముంటుంది?
హ్మ్. అంటే డాబుసారి వ్యాఖ్యలను నిజంగా ప్రాక్టికల్‌గా ఆ థ్రెట్
దాబుసరి అంటే చాటుగా మాట్లాడుకోవడం, బహిరంగ వేదికల మీద మాట్లాడగలదు కదా.
అంటే రాజకీయాల్లో కొన్ని కొన్ని కామన్ కామన్‌గా ఉంటాయి కదా!
ప్రాణాలు తీస్తామనేది రాజకీయం కాదు కదా.
ఇలాంటి రూమర్స్.
ఇప్పుడు జగన్ని జైల్లో పడేశారు, కత్తితో పొడిస్తే అది హత్య కాదు, హత్యాయత్నం కాదంటారు, రాయితో కొడితే తనకి తానే గీక్కున్నాడు అంటారు.
కుక్కలకు రాయి తగిలిందంటారు. హ్మ్.
రేపు పొద్దున పొడిచినా కూడా ఆయనకి ఆయనే పొడిపించుకున్నాడని చెప్పచ్చుగా.
హ్మ్.
ఆల్రెడీ ఇట్లాంటిది ఒక సైకలాజికల్గా మనం ప్రిపేర్ చేసాం, ఒక సైకోల్లాగా మనుషుల్ని.
అదే. హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఆ మనిషిని ఉండనిస్తే ప్రమాదం,
హ్మ్.
ఒక సెక్షన్ సెక్షన్కు వ్యవస్థలకి ప్రమాదం, వ్యవస్థలు మేనేజ్ చేసేవాళ్ళు. ఎందుకంటే నలభై ఇప్పుడు ఇండియా టుడే వాడి సర్వేలో కూడా నలభై నాలుగు శాతం ఓటింగ్ వస్తుంది,
హ్మ్.
నలభై నాలుగు శాతం.
హ్మ్.
చంద్రబాబుకు వల్ల కావట్లే, అక్కడ నలభై దగ్గర ఆగిపోతున్నాడు.
హ్మ్. హ్మ్. అంటే నలభై నాలుగు శాతం అంటేనే ఒక రకంగా తగ్గిపోయినట్టు భారీగా.
ఈ ట్రిప్పు
నలభై తొమ్మిది నుంచి నలభై నాలుగు అంటే తగ్గినట్టే. అంతకు మించి భారీగా ఇంకేం తగ్గుతది?
నలభై నలభై ఐదు ఇంతకు ముందు లాస్ట్ ట్రిప్ రెండు వేల పద్నాలుగు ఒక శాతమే తగ్గినట్టుగా లెక్కన.
అవును. అప్పుడు. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు నేను ఇంతకు ముందే చెప్పినట్టు జనసేన బీజేపీ ఓట్లు అటు వెళ్ళినాయి వైసీపీ, అందువలన అది యాభై అయింది, అవి అటు వెళ్ళిపోయినాయి ఐదు శాతం.
హ్మ్. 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 అదే. అంతే. ఆ! హ్మ్. హ్మ్.
ఇక్కడ సొంత ఓట్లు ఒక్క శాతం తగ్గినట్టు.
హ్మ్. హ్మ్.
jagan ఓటర్ అటు వెళ్ళలేదండి, వెళ్ళినోడు ఒక్క ప్రభుత్వ ఉద్యోగి, అదే ఒక్క శాతం నా దృష్టిలో.
అవును. హ్మ్. హ్మ్.
jagan ఓటర్ వెళ్ళిపోవాల, jagan బయట నుండి వస్తాయనుకున్న ఓట్లు రాలా.
హ్మ్. రాజకీయ భవిష్యత్తుకు భారీ ప్రమాదం ఉందా? థ్రెట్ ఉందా? నేనడిగేది.
అది సంకీర్ణమైతే తన భవిష్యత్తుకి ఏం ప్రాబ్లం ఉండదు.
ఆహా! హ్మ్.
ఫుల్ ప్లెడ్జ్డ్గా నూట ముప్పయో నూట నలభైయో తెలుగుదేశం కూటమికి వస్తే భవిష్యత్తులో పార్టీని కాపాడుకోవడానికి చాలా ఇబ్బంది పడాలి jagan.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంటే ఇప్పటి వరకు తీసుకున్న నిర్ణయాలు, లేదంటే ఆయన ఇచ్చిన కొన్ని ప్రాధాన్యతలు, సంక్షేమానికి ఇచ్చిన ప్రాధాన్యత, సామాజిక సమీకరణాలు, సోషల్ ఇంజినీరింగు, ఇవన్నీ రాంగ్ స్టెప్పులు అని చెప్పి ఒకసారి ఆయన అనుకోవాల్సిన పరిస్థితి ఏమన్నా ఉంటదా?
అది అప్పుడు ఉపయోగపడదు ఇరవై తొమ్మిదిలో, ఎందుకంటే ఇవన్నీ రేపు చేయలేరు వీళ్ళు.
హుహు.
jagan తెచ్చింది అమలు చేయడం అంటే కత్తి మీద సాము కూటమికి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అసెంబ్లీ ఎలక్షన్స్లోనే చేయలేకపోయారు అది, బీసీలకు ఇవ్వడం కానీ ఇవి.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు jaganకి పోయిన ఓట్లలో రెడ్డి ఓట్లు కూడా ట్వంటీ టు థర్టీ పర్సెంట్ తగ్గుంటాయి రెడ్లే.
హ్మ్. హ్మ్.
అందుకని రాయలసీమలో పదిహేను ఇరవై చెప్తున్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, రెడ్లు కోపం వచ్చింది వాళ్ళకి, పద్దాక నా బీసీ నా ఎస్సీ నా ఎస్టీ అంటున్నాడు, రెడ్ల సీట్లు తీసుకెళ్ళి బీసీలకి ఎస్సీలకి ఇస్తున్నాడు, ఎస్సీలకు కాదనుకోండి బీసీలకి ఇస్తున్నాడు, రెడ్ల సీట్లు బీసీలకి ఇవ్వడం ఏంటన్న కోపం వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు ఆ కోపం నుంచి యువతలకు వస్తారా?
హ్మ్.
ఇప్పుడు వీళ్ళ ప్రవర్తన బట్టి ఉంటుంది. ఈ ప్రభుత్వం కనుక ఒద్దికగా ఉండి బాధ్యతాయుతంగా స్పందించింది అనుకోండి, తెలుగుదేశం కూటమి, ప్రాబ్లం లేదు.
ఫైనల్గా jagan తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులు కానీ భారీ సంస్కరణలు కానీ ఇవే jagan గెలుపోటములను డిసైడ్ చేస్తాయా? జనరల్గా కూడా ప్రభుత్వ మార్పు, ప్రభుత్వ మార్పిడి ప్రజలు కోరుకుంటారు.
నా దృష్టిలో అయితే సంక్షేమ పథకాలు అన్నటువంటిది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
రెండవది అది ల్యాండ్ స్లైడ్ విక్టరీలు ఇవ్వవు సంక్షేమ పథకాలు ఎప్పుడు కూడా.
అదే.
ఇప్పుడు ఆరోగ్యశ్రీ ఫీజు రియంబర్స్మెంట్ తెచ్చినటువంటి Rajasekhara Reddy land slide victory ఇవ్వాల, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడు ఇచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి పరిస్థితి ఏంటి?
హ్మ్.
రెండు వందల ఇరవై ఒక్క స్థానాల నుంచి నూట యాభై ఏడుకి వచ్చాడు.
అదే. హ్మ్.
అంటే సంక్షేమం అనేటువంటిది ఒక ఆస్పెక్ట్.
హ్మ్.
అప్పుడు ఎందుకు తగ్గింది? అవతల జట్టు కట్టడం వల్ల, కూటమి కట్టడం వల్ల, అట్లాగే అవతల చిరంజీవి పోటీ చేయడం వల్ల.
హ్మ్. హ్మ్. అదే. అవును.
అంటే రాజకీయ ఎత్తుగడ కూడా ముఖ్యం.
అవును.
జనాలు ఇప్పుడు తెలుగుదేశం వాడల్లా పూర్తిగా ఐదేళ్లలో వచ్చేసి jaganకి అనుకూలం అయిపోడు, జనసేనోడు అకస్మాత్తుగా jaganకి అనుకూలం అయిపోడు.
అవును. అవును. హ్మ్.
వాళ్ళకి పథకాలు అందుకున్నారు, కాపులు అందుకోలేదా?
హ్మ్. హ్మ్.
కమ్మ అందుకోలేదా?
హ్మ్.
ఇప్పుడు వైశ్యాస్ అందుకోలే, బ్రాహ్మిన్స్ అందుకోలేదా?
హ్మ్. అవును. క్షత్రియులు.
వాళ్ళు తెలుగుదేశానికి ఓట్లు వేసిన వాళ్ళే ఇంతకుముందు, జనసేనకి వేసిన వాళ్ళే.
హ్మ్. అవును. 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 హ్మ్.
కానీ వాళ్ళు ఇప్పుడు ఏమీ jaganకి ఓటేయట్లేదు కదా.
హ్మ్.
అంటే సంక్షేమ పథకం అన్నటువంటిది నీ ఓటుని నువ్వు స్థిరత్వం చేసుకుంటావు, తటస్థ ఓటర్ నీ వైపుకి తిప్పుకుంటావు, పార్టీ ఓటర్ నీ వైపు కన్వర్ట్ కాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కనుక మో ఈ ప్రభుత్వం వచ్చి ఆ సంక్షేమ పథకాలు అంతకంటే ఎక్కువ ఇస్తామన్నది కనుక కంటిన్యూ చేస్తే jagan మర్చిపోతారు అసలు సంక్షేమ విషయం.
హ్మ్.
వీళ్ళు అది చేయలేకపోయారనుకోండి, అప్పుడు jagan గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్. రైట్, చూద్దాం. మొత్తానికి గెలుపు ధీమా అయితే వైసీపీలో కనిపిస్తోంది. జగన్మోహన్ రెడ్డి గారిలో కూడా అదే ధీమా ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. నిజంగా ఓటమి పాలవ్వాల్సిన పరిస్థితి వస్తే, నిజంగా ఆ పతన పరిస్థితి వస్తే, కుప్ప కూలిపోతే ఒక రకంగా నూట యాభై స్థానాల్లో గెలుచుకున్న రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరుగుతుందో, తర్వాత jagan గారు తీసుకున్న నిర్ణయం, వైసీపీ రాజకీయ భవిష్యత్తు ఏంటి, వేచి చూద్దాం.